Triveni Public School Gudivada was established in the year nineteen ninety-four. We train our students to be self-disciplined and punctual. Triveni has got a play school for kids with effective teaching techniques. We have got an excellent and dedicated teaching staff with twenty years experience who have taken it as a challenge to shape our students in right path. Students interact with teachers steadfast and aspire the treasure of knowledge. We also train our students with different teaching models to improve their mental ability. Our students have created sensational records in I M O, N S O, I O M, I O S, R M O, B I T S, Olympiads, I I T, E A M C E T, A I E E E, I I T and N I T. In the year two thousand seven, Mister Chukka Ramaya has introduced PACES Institution with I I T Foundation, which enables our students to create wonders in their educational life. Triveni students are provided with updated technology and well-equipped computer labs. Our campus is under the surveillance of C C T V cameras and provided lift facility. We have an expert teaching staff who bring out the hidden talents of the students and carve them into the right sculpture. The potentiality of staff has made the students to participate in various sports and games. Hand in hand, they have bagged innumerable prizes which enables the schools to stand in pride. Triveni provides safe and well-networked transport facilities. Your child is our pride. Admissions are open for play school to tenth standard. For admissions, please contact Triveni Public School, Jagannathapuram, Gudivada. Phone zero eight six seven four two four four one one five and nine eight four nine seven nine six three four five.
Tune Pocket dot com.
నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. గుడివాడ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకునేందుకు అధికారులకు ప్రజలు సహాయ సహకారాలు అందించాలని ఎమ్మెల్యే. పట్టణ పురవీధుల్లో పర్యటించి శానిటేషన్ పనుల వివరాలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే. అన్నా క్యాంటీన్ల ద్వారా ప్రతిరోజు ఎంతో మంది పేద ప్రజల ఆకలి తీరుతుందన్న ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. అన్నా క్యాంటీన్లో పేద ప్రజలకు అందిస్తున్న ఆహార నాణ్యతను పరిశీలించిన రాము. ప్రతి వ్యక్తి కూడు గుడ్డ నీడ ఉండాలన్న ఆశయంతో అన్న నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపిస్తే ఆయన ఆశయాలను ముందుకు కొనసాగించేలా చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క పేదవాడు మూడు పూట్ల కడుపు నిండా అన్నం తినాలన్న ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగిందని శాసనసభ్యులు రాము తెలియజేశారు.
ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా అన్నా క్యాంటీన్లో పేద ప్రజలకు ఉచితంగా భోజనం అందిస్తున్న కార్యక్రమాన్ని గత రోజు శాసనసభ్యులు వెనిగండ్ల రాము ప్రారంభించారు. అనంతరం ఆయన భోజనం చేస్తున్న వారి వద్దకు వెళ్లి భోజనం నాణ్యత ఏ విధంగా ఉంది అన్న వివరాలను అడిగి తెలుసుకున్నారు. అక్షయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నాణ్యమైన భోజనం వండించి పేద ప్రజలకు అందించేలా కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పునఃప్రారంభించడం ఎంతో సంతోషాన్ని కలిగించిందని ఆయన అన్నారు. అన్నా క్యాంటీన్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది పేద ప్రజలు మూడు పూట్ల కడుపు నిండా అన్నం తినగలుగుతున్నారని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే రాముతో మాట్లాడిన పేద ప్రజలు మూడు పూట్ల కడుపు నిండా అన్నం పెడుతున్న కూటమి ప్రభుత్వానికి తాము ఎప్పుడు రుణపడి ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గిడ్డంగుల శాఖ కార్పొరేషన్ చైర్మన్ రావి వెంకటేశ్వర మరియు కూటమి నేతలతో పాల్గొన్నారు.
శ్రీకాంత్ అన్న, శ్రీకాంత్ అన్న చేయి కొంచెం కింద దింపాలి. లేయన్నా టోకెన్ లేవు. టోకెన్ ఫ్రీయేగా.
నమస్తే నమస్తే.
ఈయన జగమన అన్న.
ఎక్కడ ఎక్కడ మీరు? బేతోలా? భోజనం బాగున్నదా? మంచిదండి. ఏమండి, జాగ్రత్త మరి. అలాగే తీసుకోండి. ఓకే.
అన్న ఆగన్నా.
మన గుడివాడ మన వెనిగండ్ల రాము కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు గుడివాడ పట్టణ పురవీధులు పర్యటిస్తున్న శాసనసభ్యులు వెనిగండ్ల రాము పట్టణంలోని శానిటేషన్ పనులను దగ్గరుండి పరిశీలించడం జరుగుతుంది. ఈ సందర్భంగా పట్టణంలో ప్రజలతో మాట్లాడి శానిటేషన్ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎక్కడైనా శానిటేషన్ పనులు నిర్లక్ష్యంగా జరుగుతున్నాయా అన్న వివరాలను అడిగి తెలుసుకున్నారు. గుడివాడ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకునేందుకు అధికారులు నిరంతరం శ్రమిస్తున్నారని, అధికారులతో పాటు పట్టణ ప్రజలు కూడా గుడివాడను స్వచ్ఛ గుడివాడగా మార్చుకునేందుకు తమ వంతు సహాయ సహకారాలు అందించాలని, తమ ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించడం జరిగింది.
కదా.
పగలగొట్టు మీరు కదా ఎందుకంటే ఇది చెప్పాలి. ఫోటో తీసుకో, ఫోటో తీసుకో.
ఫోటో ఎవరు ఇది పగల కొట్టింది? లారీలు వెళ్ళి అప్పట్లో రోడ్డు వేసి నాలుగు రోజులు ఏ సైడ్ కావాలో ఎవరన్నా కొంచెం చూసి చేయాలి, అది చేపిద్దాం.
పోనీ. పోనీ సార్, పని పని ఆగు. ఇటు పని, ఇటు పని, ఇటే పని, ఇటే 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 పోనీ.
వెళ్ళిపోతాం.
ఈ వార్డు ఇది ఇది ఎనిమిదా తొమ్మిదా ఏడా? ఇది ఏడో వార్డు సెక్రటరీ రమ్మని చెప్పు. ఏడో వార్డు సెక్రటరీని. ఈ లొకేషన్ పేరు ఏంట్రా? దీన్ని ఏమంటారు ఈ లొకేషన్? కొత్తపేట. ఇదంతానా?
ఇంటి పేరు
చంద్రకాలం ఇదేనా?
ఇదేనా?
అదే అంటున్నారు కదా.
ఇది డెలిగేట్ అండి, డెలిగేట్ ఊరినే పడి డెలిగేట్ చేసేటప్పుడు ఊరినే పగిలిపోయిందండి. పాత గవర్నమెంట్ వాళ్ళు అలా చేసేసారండి ఏదో.
గుడ్ మార్నింగ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. లేదు మరీ ఎక్కడ రోడ్డు మధ్యలో చెప్పాలి. పిలువు ఒకసారి తీసుకున్నా కదా. ఇది ఇది ప- పదకొండు వాడు పన్నెండు వాడు
పదకొండు అండి, పదకొండు మధ్య
పది పదకొండు మధ్యలో ఇద్దరు పట్టుకుంటారా? పది పదకొండు ఈ ఇద్దరిని వచ్చి పిల్లలు రమ్మని చెప్పి సచివాలయం వాళ్ళు. ఓకే
పెన్షన్ వచ్చేసి తీసేసారండి. నా పేరు మీద భర్త గారు.
చేపిద్దామండి. ఇప్పుడు పెన్షన్ ఓపెన్ అవుద్ది, ఓపెన్ అవగానే చేపిస్తాను.
అదే ఆఫీస్కి వద్దాం అనుకుంటున్నాం, చాలా సార్లు వచ్చాను, ఎవరు పెట్టలేదు.
ఆఫీసులో పట్టుకోకుండా ఉండరు, మీకు చెప్తారు.
సరే
అది ఇప్పుడు ఓపెన్ అవ్వాలి, మీరు అనుకుంటే
సరే అయ్యగారు.
ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదో వర్ధంతిని పురస్కరించుకుని వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో పెదవీధిలోని మున్సిపల్ ప్రాథమిక పాఠశాల నందు ఉచిత మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు జగన్మోహన్ రావు ముఖ్య అతిథిగా విచ్చేసి మెడికల్ క్యాంపును ప్రారంభించారు. ఎన్టీఆర్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో పలువురికి ఆరోగ్యంపై అవగాహన కలిగించడమే కాకుండా ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించి పేద ప్రజలకు అండగా నిలవటం ఎంతో అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ అధ్యక్షులు Kona Ramarao, secretary Dimiti Srinivasarao, treasurer Chintala Durgarao, founder అధ్యక్షులు వెంకటేశ్వరరావు, జిల్లా వాకర్ క్లబ్ మాజీ గవర్నర్ పర్వతనేని చంద్రశేఖర్, వడ్డాది నాగరాజు, పాండు తదితరులు పాల్గొనడం జరిగింది.
తీసుకొచ్చి నాలుగు ఐదు వేల రూపాయలు ఖర్చు అయ్యే ఈసీజీ ఎకో పరీక్షలు మరియు కంటి పరీక్షలు ఉచితంగా మందుల్ని మీకు అందజేయబడుతున్నాయి మా క్లబ్ ద్వారా. దాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా సోదర సోదరి మండలను ఈ పెద్ద వీధి ప్రజా సమూహాన్ని కోరుతున్నాం. అట్లాగే నేను ఎన్టీఆర్ స్టేడియం స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు నూట పదహారు మెగా మెడికల్ క్యాంపులు వివిధ ప్రాంతాల్లో నిర్వహించడం జరిగింది. అట్లాగే ఈ సంవత్సరం ఎలక్ట్ గవర్నర్ గా, నెక్స్ట్ ఇయర్ గవర్నర్ గా కృష్ణా జిల్లా వాకర్స్ రెండు వందల నాలుగుకి నేను ఎన్నికైనందువల్ల మరొక వంద క్యాంపులు గుడివాడ పట్టణంతో పాటు కృష్ణా జిల్లాలో ఉన్న వంద క్లబ్బులకి చేయాలనే ఒక దృఢ సంకల్పంతో అన్ని క్లబ్బులను ప్రోత్సహించి మెగా మెడికల్ క్యాంప్ క్యాంపులను నిర్వహించడానికి ప్రణాళిక నిర్ణయించుకోవడం జరిగింది. దీనికి మా క్లబ్ సభ్యులందరి సహాయ సహకారాలు అందించడం చాలా ముదావహం. అట్లాగే ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ తరఫున ప్రతి సంవత్సరం కూడా మూడు వందలకి తగ్గకుండా కార్యక్రమాలు, నిత్య కార్యక్రమాలు నిర్వహిస్తూ సేవా కార్యక్రమాల్లో అనేక స్వచ్ఛంద సంస్థలకు ఆదర్శంగా, ముఖ్యంగా వాకర్స్ క్లబ్లకు ఒక మోడల్ క్లబ్గా జిల్లాలోను ఇంటర్నేషనల్లోను అన్న ఎన్టీఆర్ గారి పేరు పెట్టుకున్నందుకు ఆయన వర్ధంతి సందర్భంగా ఈ మెగా మెడికల్ క్యాంపుని నిర్వహిస్తున్నాం. ఇక్కడ ఆయన పేరుని చిరస్థాయిగా ఉండాలని దృఢ సంకల్పంతో ఇంటర్నేషనల్లో కూడా ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ అంటే ఒక మోడల్ క్లబ్గా దాన్ని స్థాపించడం, దాని వేదికగా అనేక మంది మిత్రుల సహాయ సహకారాలతో ప్రతి నెల గుడివాడలో ఉండే వృద్ధాశ్రమాలకు బియ్యం, కూరగాయలు, పండ్లు, పచారీ సరుకులు ప్రతి నెల పంపిణీ చేస్తున్నాం. అట్లాగే వృద్ధులకు దుప్పట్లు, వస్త్రాలు కూడా పంపిణీ చేస్తున్నాం. అన్నదానాలు కూడా నిర్వహిస్తున్నాం. వేసవిలో మజ్జిగ పంపిణీ కూడా నిర్వహిస్తూ ఈ విధంగా మెగా మెడికల్ క్యాంపులు అనేక ప్రాంతాల్లో గుడివాడలోని పేద, బడుగు, బలహీన వర్గాలు ఉండే ప్రాంతాలను ఎంచుకుని అక్కడే చేసి వారందరికీ కూడా సేవా కార్యక్రమాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. అట్లాగే వెయ్యి రూపాయలు ఉండే కళ్ళజోడిని కేవలం మూడు వందల రూపాయలకే నాణ్యమైన కళ్ళజోడిని మీ వద్దే పరీక్షించి మీరు కోరిన ఫ్రేమ్తో అందజేయబడుతుంది. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని మా క్లబ్ నాయకులను ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు. Thank you.
ఈ రోజున ఎవరు ఊహించిన రీతిలో ఈ ఎనిమిదో వార్డులో సంగమ స్కూల్ నందు మణిపాల్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో, ఎన్టీఆర్ ట్రస్ట్ వారి వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో కూడా వాళ్ళు ఈరోజు ఉచిత మెగా మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. ఈ వార్డు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ వార్డుకి ఎప్పుడు ఏది వచ్చినా నేనున్నాను అమ్మా అని చెప్పడానికి మా వడ్డాది నాగరాజు అన్నయ్య ఉన్నారు. ఈ రోజు కాదు అన్నయ్య మాకు తెలిసి ఎప్పటి నుంచో మేము నేను బయటకు వచ్చిన దగ్గర నుంచి కూడా అన్నయ్య ఇలాగే ఉన్నారు. ఏ ఏ కార్యక్రమం వచ్చినా సరే మేము ఉన్నామమ్మా, మీరు మొదలు పెట్టినానంటారు. అలాగే ఈ రోజు ఇంత ఇంత పెద్ద కార్యక్రమం చేసాకి అన్నయ్య ముందుకొచ్చి ఇక్కడ సహాయ సహకారాలు అందించినందుకు మరొకసారి అన్నయ్యకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రజలారా, అందరూ కూడా మన ఆరోగ్యము మన చేతిలో లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ మెడికల్ క్యాంపుని సందర్శించి మనము ఎక్కడికో వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునే దానికంటే డాక్టర్స్ వాళ్ళనే మన వాటికి రప్పించి మనకి అందుబాటులో ఉండి వాళ్ళు వచ్చారు కాబట్టి ఈ సమయాన్ని మీరందరూ నాది బాధ్యత అనుకుని వచ్చి ఈ సమయాన్ని విధి వినియోగించవలసిందిగా కోరుచు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తరపున నిన్న అన్నగారి వర్ధంతి సందర్భంగా స్టేడియంలో అక్కడ స్టాఫ్కి వస్త్రాలు పంపిణీ చేశాం, నూతన వస్త్రాలు. అదేవిధంగా ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు ఉన్న ఏరియాని ఎంచుకొని ప్రతి సంవత్సరం ఇక్కడ మొట్టమొదటిసారిగా ఈ యొక్క సంఘం స్కూల్లో సంఘం స్కూల్లో ఈ యొక్క ఏర్పాటు చేస్తున్నాం. ఈ యొక్క ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని వారికి ఉన్న అనేక రకమైన ఇబ్బందులను ఇక్కడ పరిష్కారం చేయించుకొని వారు ఆరోగ్యవంతులుగా జీవిస్తారని ఆశిస్తూ, ఇక్కడ స్థానికంగా ఉన్న తెలుగుదేశం నాయకులు వడ్డాది నాగరాజు గారు ఈ యొక్క ఏర్పాట్లకి చాలా మాకు సహకరించి ఈ యొక్క ఇంత ఘనమైన ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా వాకర్స్ క్లబ్ తరఫున ఈ సంవత్సరం నేను ప్రెసిడెంట్గా ఈ యొక్క సంస్థని నాకు అప్పు చెప్పారు. దాని బాధ్యతను నెరవేరుస్తానని మీ అందరి ముందు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారాలు. మా ఎనిమిదో వార్డు నందు వాకర్స్ అసోసియేషన్ ద్వారా అదే అదేవిధంగా మణిపాల్ డాక్టర్ సహకారంతో మా యొక్క వార్డులో ఉన్న ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వాళ్ళందరికీ సేవ చేయడానికి మా వార్డు ఎంచుకున్నందుకు ప్రత్యేకంగా walkers association president and committee అందరికీ నా వార్డు తరపున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని గెస్ట్గా మా JAGAN బాబాయ్ గారు వచ్చి వారు రిబ్బన్ వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నందుకు మాకెంతో సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేసినా నా యొక్క సహకారం మీ కంప్లీట్గా మీ వాకర్స్ అసోసియేషన్ ఉంటుంది. ఎందుకంటే మీరు ప్రజాసేవలో ముందు ఉంటున్నారు. మీ ప్రజాసేవలో ముందున్న వాళ్ళని ముందుకు నడిపించే బాధ్యత మేము మా రాము గారి ఆదేశాల మేరకు మీ వెనక మేము ఎప్పుడు ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు.
అప్పటి నుంచి కూడా ఇప్పుడు కూడా వాకర్స్ అసోసియేషన్ కానీ, వాకర్స్ ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ కానీ చాలా చక్కగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను. మరి అదేవిధంగా అప్పుడు కూడా ఎన్నో ప్రైజులు సంపాదించడం జరిగింది. తర్వాత మరి ఇప్పుడు ఈ N T walkers N T R stadium walkers ఇక్కడ మెగా హోమియో మెగా మెడికల్ స్టాంప్ జరిగింది. పూర్వం అయితే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలుసుకుంటే కానీ వాళ్ళు రెండు రోజులకి పర్మిషన్ ఇచ్చేవాళ్ళు కాదు. ఇవాళ ఆ డాక్టర్లే మన దగ్గరకు వచ్చి మీకు ఏమి కావాలో చెప్పండి అని చెప్పి వాళ్ళే వచ్చి పరీక్షలు చేసి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇవాళ మనం దాన్ని సద్వినియోగం చేసుకుని ఈ సంఘం స్కూల్ ఏరియా వారందరూ కూడా సద్వినియోగం చేసుకుని వారి యొక్క మంచి బాగోగుల్ని తెలుసుకోవాల్సిందిగా ఈ సభాముఖంగా మీకు అందరు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
బంగూరు దుర్గా ప్రసాద్ విజయలక్ష్మి ప్రథమ కుమార్తె గాయత్రి పుట్టినరోజు పురస్కరించుకుని శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో శాంతి వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమంతో పాటు నూతన వస్త్రాలను బహుకరించడం జరిగింది. శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో పుట్టి హరికుమార్ యాదవ్ చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని ముఖ్య అతిథులు కొనియాడారు. ఇటువంటి సేవా కార్యక్రమాలకు సహకరించేలా ఎంతో మంది ముందుకు వచ్చి శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం తరపున సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాకుల సత్యం, జాజుల తాతారావు, కుందేటి హరిరాంబాబు, జాజుల మునేంద్ర తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈ రోజున శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో బేతవోలులోని శాంతి వృద్ధాశ్రమంలో మా మిత్రులు బంకూరి జగన్నాథ్ గారు, వారి అన్నగారైనటువంటి యుఎస్లో ఉంటారు. బంకూరి దుర్గాప్రసాద్ గారు, శ్రీమతి విజయలక్ష్మి గారుల ప్రథమ కుమార్తె చిరంజీవి గాయత్రి గారి పుట్టినరోజు సందర్భంగా శాంతి వృద్ధాశ్రమం వృద్ధులకు అన్నదాన కార్యక్రమం మరియు అన్నదానంతో పాటు చీరల పంపిణీ కూడా ఏర్పాటు చేశాము. వారికి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే మా మిత్రుడు, మా సోదరుడు బంకూరు జగన్నాథ్ గారు అనేక కార్యక్రమాలు చూసి అన్నగారు, మా అన్నగారు పాప ఇలా అమెరికాలో ఉంది, వాళ్ళ పుట్టినరోజు మీరు చేయాలి అని చెప్పి అడగానే వెంటనే మా కార్యక్రమం ఏర్పాటు చేశాం. శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరపున బంకూరు జగన్నాథ్ గారికి మరియు దుర్గాప్రసాద్ గారికి, వారి సతీమణి విజయలక్ష్మి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మరొకసారి గాయత్రి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం. అలాగే ఇక్కడికి వచ్చిన మా మిత్రు మా పెద్దలందరికీ కూడా శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఈ కార్యక్రమ నిర్వాహకులు రాష్ట్ర శ్రీకృష్ణ యాదవ్ సేవా సమితి అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ గారు, మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఇతర పెద్దలందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి చిరంజీవి గాయత్రి గారికి మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ, వారు మరి అమెరికాలో ఇంకా ఉన్నత చదువులు చదివి ఇంకా ఆయన మంచి శిఖ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షిస్తూ, మరి వారి తల్లిదండ్రులకి ఆ శక్తిని, ఆ పాపకు చదువుకునే శక్తిని ఆ కృష్ణ వందే జగద్గురు అయినటువంటి కృష్ణ పరమాత్ముడు ప్రసాదించాలని కోరుతూ జై మాధవ్, జై జై యాదవ్.
సంఘం తరపున మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో భవిష్యత్తులో మా హరికుమార్ గారు ఇంకా సేవా మార్గంలో నడిపిస్తూ మా అందరికీ ప్రేరణ కలిగిస్తూ మోటివేషన్ చేస్తూ మరి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఇంకా రానున్నటువంటి భవిష్యత్ కాలంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాము.
రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పార్లమెంటు సాక్షిగా అవమానించిన కేంద్ర మంత్రి అమిత్ షా ఆంధ్ర రాష్ట్ర పర్యటనకు వస్తున్న నేపథ్యంలో అంబేద్కర్ ను అవమానించేలా వ్యాఖ్యలు చేసిన అమిత్ షా గో బ్యాక్ అంటూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నెహ్రూ చౌక్ సెంటర్ నందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, ప్రజా సంఘాల నేతలు పాల్గొనడం జరిగింది.
డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగం రాసిన సందర్భంలో పార్లమెంట్లో చర్చ సందర్భంలో అమిత్ షా పదే పదే అంబేద్కర్ని తలుస్తూ ఉంటారు. అంబేద్కర్ని తలిసే బదులు దేవుని తలిస్తే పుణ్యం వస్తుందనే పద్ధతిలో ఆ రోజు పార్లమెంట్లో అమిత్ షా గారు మాట్లాడటం జరిగింది. దీనికి అమిత్ షా గారు ఏదో వేగంగా మాట్లాడింది కాదు, కావాలనే అమిత్ షా గారు ఈరోజు హిందూ రాజ్యాంగాన్ని లేకపోతే హిందూ మతోన్మాదాన్ని ఈ దేశ ప్రజల మీద రుద్దాలి అనే ఉద్దేశంతోనే ఆయన పార్లమెంట్లో మాట్లాడటం జరిగింది. దానికి దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరిగినాయి. కానీ మన రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ అమిత్ షా వ్యాఖ్యల్ని ఖండించడం కానీ ఏమీ చేయలే. ఈరోజు అమిత్ షా గారు ఆంధ్ర రాష్ట్రంలో గన్నవరం ప్రాంతంలో పర్యటనలో ఉన్నారు. కాబట్టి ఈరోజు దేశ రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీలు ఏడు వామపక్ష పార్టీలు అది ఆ రాష్ట్రంలో ఈరోజు అమిత్ షా గారు ఆంధ్ర రాష్ట్రంలో పర్యటనకు వస్తున్నారు కాబట్టి నిరసన తెలియజేయమని పిలిపించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు గుడివాడ పట్టణంలో నెహ్రూ చౌక్లో ఈ నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. అమిత్ షా ఎలా భారత రాజ్యాంగాన్ని ఎలా అమిత్ షా కానీ మోడీ కానీ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకుపోతాం, అంబేద్కర్ వర్ధంతి జయంతుల్లో పాల్గొంటూ వాళ్ళు గొప్పగా పొగుడుతూ ఉంటారు. రెండో పక్కన వాళ్ళు రాసిన రాజ్యాంగాన్ని కించపరుస్తూ ఆ రాజ్యాంగాన్ని విలువల్ని తొక్క తుంగలో తొక్కాలని ప్రయత్నం రెండో పక్క చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అమ్మ అమిత్ షా గారు ఈ దేశ ప్రజలకి క్షమాపణ చెప్పే వరకు, అట్లాగే ఆయన పదవి నుండి దిగిపోయే వరకు వామపక్ష పార్టీలు అంబేద్కర్ మీద చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకునే వరకు ఈ పోరాటం కొనసాగిస్తాయని.
పార్లమెంట్లో అమిత్ షా గారు అంబేద్కర్ని అవమానించినటువంటి విధానంపై ఈరోజు నిరసన కార్యక్రమం మేము తెలియజేస్తున్నాం. అట్లాగే వాళ్ళు పదవుల్లో రావటానికేమో రాజ్యాంగాన్ని ఉపయోగించుకుంటారు. అలాంటి రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ని ఆ సభాముఖంగా అవమానించడం చాలా దుర్మార్గకరం. ఇలాంటి వ్యక్తులు పరిపాలన చేయకూడదని చెప్పేసి మా సిపిఐ తరపున మేము ఖండిస్తున్నాం. అతను తక్షణమే పదవి నుంచి తొలగించాలి అతన్ని. అట్లాగే ఈ పర్యటన కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఆపాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అట్లాగే గతంలో ఇక్కడ అంబేద్కర్ విగ్రహం పెడతానని చెప్పేసి దిమ్మ కట్టించారు ఎలక్షన్ ముందు. ఆ ఎలక్షన్ తర్వాత కూడా ఆ దిమ్మను పట్టించుకుంటాం లేదు. అంబేద్కర్ని ఆ విగ్రహం పెడతానని చెప్పి మాట ఇచ్చిన వాళ్ళు కూడా కనపట్టలేదు. తక్షణమే అక్కడ కూడా విగ్రహం పెట్టాలని చెప్పేసి నేను సిపిఐ తరఫున డిమాండ్ చేస్తున్నాను.
మన వామపక్షాల పిలుపు మేరకు మన పార్ల పార్లమెంట్లోన డాక్టర్ అంబేద్కర్ని మన హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలపై నిరసన తెలియడానికి మేమందరం కూడా నిరసన తెలియజేస్తున్నాం. అలాగే హోమ్ మినిస్టర్ అమిత్ షా గారికి అన్నవరం వచ్చిన సందర్భంగా మా రాష్ట్ర పిలుపు మేరకు అమిత్ షా గారిని పదవి పదవి దిగేంత వరకు కూడా ఈ యొక్క పోరాటం సాగుద్దని కూడా మన వామపక్షాల తరఫున, మన సిపిఐ పార్టీ తరఫున ఖండిస్తున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గుడివాడ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకునేందుకు అధికారులకు ప్రజలు సహాయ సహకారాలు అందించాలని ఎమ్మెల్యే. పట్టణ పురవీధుల్లో పర్యటించి శానిటేషన్ పనుల వివరాలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే. అన్నా క్యాంటీన్ల ద్వారా ప్రతిరోజు ఎంతో మంది పేద ప్రజల ఆకలి తీరుతుందన్న ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. అన్నా క్యాంటీన్లో పేద ప్రజలకు అందిస్తున్న ఆహార నాణ్యతను పరిశీలించిన రాము. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే V TV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి V T V news Gudivada.
Pocket dot com.